గురుగారు, ఇప్పుడు లోకేష్ IT మినిస్టర్గా ఉన్నారు, పరిశ్రమలు తీసుకొని రాగలరా?
ఖచ్చితంగా 100కి 100% తీసుకొని రాగలరు. ఎందుకంటే ఆయనకి ఈ పరిశ్రమల మీద ఒక అవగాహన అనేది ఉంది. ఈ ఎవరైతే స్టూడెంట్స్ ఉన్నారో, గ్రాడ్యుయేట్స్ అయితేనేటి, అన్ని రంగాల్లోని విద్యావంతులు ఏదైతే ఉన్నారో వాళ్ళకు ఉపాధి కల్పించడానికి ఖచ్చితంగా మన ఆంధ్రప్రదేశ్కి పరిశ్రమలు నూతనంగా తీసుకురాగలిగే శక్తి అయితే మటుకు లోకేష్ గారికి ఖచ్చితంగా ఉంది.
గత ప్రభుత్వం IT minister చూశారు, ఈ ప్రభుత్వం IT minister, తేడా ఏమైనా ఉందా?
ఖచ్చితంగా ఉంది, ఎందుకు లేదు. ఇప్పుడు గతంలోనే దావోస్కి ఆయన వెళ్ళారు, అమర్నాథ్ గారు. ఆయన వెళ్ళి అక్కడ మాట్లాడింది ఏంటన్నారు, కోడ్ అన్నారు, గుడ్ అన్నారు తప్ప ఇంకా అంతకు మించి ఏం మాట్లాడగలిగింది లేదు. అసలు ఎంత పెట్టుబడులు వస్తున్నాయి, ఏ కంపెనీలు వస్తున్నాయి అనేది కూడా ఒక అవగాహన లేదు. చూసాం మనం ఇక్కడ జరిగిన సమీక్షల్లోని సమావేశాల్లోని కూడా అప్పడాలు, పచ్చళ్ళు ఇలాంటి ఫ్యాక్టరీలు తీసుకొస్తానన్నారే తప్ప IT రంగానికి సంబంధించిన ఎటువంటి ఇది కూడా తీసుకొని రాలేదు. ఉన్నవి కూడా వెళ్ళిపోయిన సందర్భం అయితే అప్పుడు కలిగింది. ఇప్పుడైతే నూతనంగా కొత్తవి వస్తాయని ఆశాభావంతో వ్యక్తం చేస్తున్నాం.
అంటే విద్యారంగంలో ఏమైనా మార్పులు కలిగిందా?
ఖచ్చితంగా సంచలనమైన మార్పులు జరుగుతున్నాయి కూడా. ఎందుకంటే మీకు ఇప్పుడు ర్యాంక్స్ చూసుకున్నప్పటికీ, లేదంటే విద్యార్థుల పట్ల స్కూల్లోని సమీక్షలు అయితేనేటి ఇవన్నీ కూడా చాలా ఉన్నతంగా ఉన్నాయి. ప్రైవేట్ స్కూళ్ళకి ఏమాత్రం కూడా తీసుకోకుండా గవర్నమెంట్ స్కూళ్ళు కూడా చాలా ఉన్నతమైన స్థితికి తీసుకునే చర్యలు అయితే మటుకు తీసుకుంటున్నారు ఈ గవర్నమెంట్లోనే.
ఈ రోజు చూసినట్టయితే లోకేష్ గారి జన్మదిన శుభాకాంక్షలు, మీరు ఏ విధంగా శుభాకాంక్షలు చెప్తారు?
లోకేష్ గారు ఇలాగే తెలుగుదేశం పార్టీకి తండ్రి గారికి వెన్నుదన్నుగా ఉండి ఇలాంటి పుట్టినరోజులు ఎన్నో జరుపుకొని ఆయురాశీస్సులతో సుఖ సంతోషాలతో ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం.
ఎట్లా ఉంది ఈ లోకేష్ గారు IT మినిస్టర్గా ఉన్నారు, పరిశ్రమలు తీసుకొని రాగలరా? ఆ సత్తా అతనికి ఉందంటారా?
ముందుగా అందరికీ నమస్కారం. మీరు అడిగిన దానికి లోకేష్ గారు IT minister గా ఉన్నారు కదా, ఏం పరిశ్రమ తేగలంటున్నారు? తేగల, ఖచ్చితంగా తేగలరు. ఎందుకంటే గతంలోని యువగళం పాదయాత్రలు చేస్తున్నప్పుడు అతను నియోజక సమస్యలు చాలా మటుకు చూశారు. గతంలోని ఇక్కడ వైఎస్ఆర్సీపీ ప్రభుత్వంలోని గుడివాడ అమర్నాథ్ గారు IT minister చేశారు. అతను ఏమైనా పరిశ్రమలకు వెళ్ళాలంటే దావోస్ సపోజ్ దావోస్లోని పరిశ్రమవేత్తలతో ఇది అవుతుంది, ప్రజెంట్ సదస్సులు అవుతున్నాయి. అడిగితే ఏంటంటే చలి ఉంది, మైనస్ డిగ్రీ ఉంది, నేను ఎలాగెళ్ళినా చచ్చి పడిపోగలనా, ఇదే అవన్నీ అనవసరం ఏదో అంటున్నాడు. అంటే వీళ్ళు చేతగాని ప్రభుత్వం అది. నిజంగా ఈ రోజు 70 ఏళ్ళ వయసులో చంద్రబాబు నాయుడు గారు కానీ వాళ్ళ అబ్బాయి కానీ ఈ రోజు రాష్ట్రం కోసం నిరంతరం కృషి చేస్తున్న ఎవరంటే నారా లోకేష్ గారు. ఈరోజు ఏడాది కాలంలో కూటమి ప్రభుత్వం ఏడాది కాలం అతను IT minister ఆధ్వర్యంలో ఈ రోజు పలు దాదాపు 20-30 కంపెనీలు రావడం జరిగాయి. అలాగే నిరుద్యోగ సమస్య, చాలా మంది నిరుద్యోగులు ఉన్నారు. ఈ రోజు కూడా ఉద్యోగాలు 20,000 మంది దాదాపు ఉద్యోగాలు అవ్వడం జరిగింది. అంటే ఇంక నేను చెప్తున్నానంటే విజన్ ఉన్న నాయకులు ఎవరంటే లోకేష్ గారు.
విద్యారంగంలో ఏమైనా మార్పులు జరిగిందా?
విద్యారంగంలో మార్పులు అంటే గతంలోని ప్రైమరీ స్కూల్ అని ఇదని చెప్పేసి ఏదో నాడు నేడు అని చెప్పేసి చాలా మటుకు హడావుడి చేశారు తప్ప అక్కడ అంటే మేడిపండు చూడ మేలుమై ఉండి పొట్ట విప్పు పురుగులు ఉన్నట్టు చందంగా తయారైంది గత ప్రభుత్వంలోని. యాక్చువల్లీ చెప్పాలంటే విద్యార్థులకి అన్యాయం జరిగిందని చెప్పాలి గత ప్రభుత్వంలో. ఎందుకంటే గత పాఠశాలని ఉపాధ్యాయులను తొలగించి తర్వాత ఒక 200 స్కూళ్ళు ఉంటే దాదాపు అందులోని ఒక 100 స్కూల్కి కుదించి అందులోని పిల్లలందరూ ఒకే స్కూల్ ఒకే గదిలో బంధించడం జరిగింది. ఇప్పుడు నారా లోకేష్ గారు వచ్చి దాన్ని ప్రక్షాళన మొదలుపెట్టారు. ఒక ప్రభుత్వ పాఠశాలలోని ఏ విధంగా విద్యను అభ్యసించాలి, ఉపాధ్యాయులు ఎటువంటి విధిలో ఉండాలి, తర్వాత విద్యార్థులకు ఎటువంటి ఆహారం కానీ ఆ బుక్స్ కానీ మెటీరియల్ కానీ ఈ విషయంలో ప్రత్యేక శ్రద్ధ వహించి ప్రతి ఒక్క ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలోని ప్రతి ఒక్క ప్రభుత్వ పాఠశాలలో కూడా ఒక ఆదర్శంగా తీర్చిదిద్దాలని ఒక ఉన్నత లక్ష్యంతో ముందుకెళ్తున్న ఎవరంటే IT minister గారు, మన విద్యాశాఖ మంత్రి మన నారా లోకేష్ గారు.
ఇప్పుడు నారా లోకేష్ గారిది ఈ రోజు చూసినట్లయితే బర్త్డే శుభాకాంక్షలు ఎట్లా చెప్తారు?
నారా లోకేష్ గారు ఎప్పుడు కూడా పుట్టినరోజు వేడుకలు అయితే అతను చేసుకోదలుచుకోలేదు. ఎందుకంటే నరకాసుర పాలన చూశారు గతంలోని. ఇప్పుడు ఏంటంటే అతను చాలా సంతోషంగా ఈ రోజు పుట్టినరోజు వేడుకలు జరుపుకుంది. ఎందుకంటే ఇది ఒక కూటమి ప్రభుత్వం. ఇటుపక్క చంద్రబాబు నాయుడు కానివ్వండి, ఇటుపక్క మన డిప్యూటీ మినిస్టర్ పవన్ కళ్యాణ్ కాదండి, నారా లోకేష్ గారు అందరితో కూడా కలిసిమెలిసి ఐకమత్యంగా రాష్ట్రం కోసం, రాష్ట్ర అభివృద్ధి కోసం, రాష్ట్ర ప్రగతి కోసం నిరంతరం కృషి చేస్తున్నారు. అతనిలో మాత్రం నాయకత్వ లక్షణం కొట్టొచ్చినట్టు కనబడుతున్నాయి. ఎందుకంటే కాబోయే కాలంలో కూడా అతనికి ముఖ్యమంత్రి హోదా కూడా దక్కే అవకాశాలు అయితే మొండి కనబడుతున్నాయి. ఎందుకంటే గతంలో చూసుకుంటే అతను కొన్ని రాజకీయాల్లోకి రాకముందు కానీ మన అంతకు ముందు కానీ కొంచెం ఎవరైనా రాజకీయాలు అభ్యసిస్తుంటారు, కొంచెం గుణాలు తెలుసుకుని టైం పడుతుంది. ఇతను తెలుసుకున్నారు, యోగాల పాదయాత్ర చేసి అక్కడ రాక్షసుడి పాలన చూసి అక్కడ కష్టాలన్నీ విని ఈ రోజు ఒక రాటుదేలిన ఒక సీనియర్ నాయకుల్లా తయారయ్యారు నారా లోకేష్. ఈ రోజు దావోస్ పర్యటనలో చూస్తున్నారు, ఒక పరిశ్రమవేత్తలతో చూస్తున్నారు, మాట్లాడే తీరు కానీ ఒక కంపెనీ ఎలా తీసుకుని రావాలని చెప్పేసి దాని మీద అవగాహన ఎంతో ఎన్నో వేల అనుభవం ఉన్న నాయకుల్లాగా ఈ రోజు అక్కడ చూస్తుంటే చాలా ముచ్చటేస్తున్న ఆనందం. అలాగే ప్రజలు కూడా ఎంతో సంతోషిస్తున్నారు, నారా లోకేష్ గారు ఇంత మార్పు వచ్చిందా అని చెప్పేసి. ఇతని నాయకత్వ లక్షణం చాలా ఉన్నాయి. చంద్రబాబు నాయుడు గారి తర్వాత ఇతనే మనకి నాయకత్వం చూపెట్టే దారి అని చెప్పేసి. రెడ్ బుక్ యాక్షన్ అంటే ఆల్రెడీ స్టార్ట్ అయింది కదా. రెడ్ బుక్ యాక్షన్ పరిశ్రమలో ఏదో చెప్పారు కదా, రెడ్ బుక్ స్టార్ట్ అవుతుంది, ఇంకా అసలు పేర్లు ఇంకా రాలేదు, ముందు ముందు స్టార్ట్ చేస్తాం. ఎందుకంటే ముందు పరిపాలన మీద దృష్టి పెట్టాం, తర్వాత నెక్స్ట్ రెడ్ బుక్ మీద ఒకటి చేసుకెళ్తామని చెప్తున్నారు.